చారు బాగున్నాయి పండు, పెసరపప్పు చారు.
చారు బాగున్నాయి.
వాటర్ ఉంది పద.
అంటే క్యారేజ్ తెచ్చేయించమ్మా.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye bye.
సరిగ్గా దిగు.
Bye friends.
ఈరోజైతే క్యారేజీ కూడా పెట్టేశాను పండుకి.
నా తేగలవా?
ఇక పండు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు కదండి. ఇక నేనైతే స్నానం చేసి ఇంకా పూజ అయితే ఉంటుంది. పూజ అయితే చేసుకున్న తర్వాత ఇక నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటానండి. మిగతా పనులు
వెళ్ళిపోయిన తర్వాత అంటే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది.
వీలుని బట్టి చేసుకుంటా అండి పనులు అనేది. ఒక్కోసారి పొద్దున పూట అంటే మార్నింగ్ టైం వేస్తాను బట్టలు అనేది మిషన్లో. ఒక్కోసారి పండు స్కూల్కి పంపించేశాక ఇంకా వేస్తానండి బట్టలు అనేది. ఇంకా టైం బట్టి ఇంకా నాకు అనుకూలంగా ఉన్నదాన్ని బట్టి నేను పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇక వర్షం పడే టైంలో అయితే మార్నింగ్ ఉతికేస్తానండి, ఎందుకంటే బట్టలు ఆరవు కదా. ఇంకా ఇప్పుడైతే ఎండ అయితే బాగా వేస్తుంది, వేసవకాలం వేసినట్టుగా వేస్తుందండి ఎండ మట్టుకి. ఉక్కపోత కూడా అంతే ఉంది. బట్టలు అయితే ఉతికి ఆరేస్తే ఒక్క గంటలోనే ఆరిపోతున్నాయండి, అంత వేడిగా అయితే ఉంది, వేసవకాలాన్ని తలపిస్తుంది. బియ్యపిండి అయిపోయిందండి. బియ్యపిండి కోసం అని చెప్పేసి ఒక రెండు కేజీలకి బియ్యం అయితే కడిగి ఎండలో పోద్దామని చెప్పేసి జల్లిస్తున్నాను. జల్లించామంటే కొంచెం తౌడు కానీ నూక కానీ అదంతా దిగిపోయిద్ది. ఇంకా పైగా శ్రావణ మాసం కూడా కదండి, వినాయక చవితి కూడా వస్తుంది కదా. ముందుగానే నేను బియ్యం పిండి అయితే పట్టించుకొని పెట్టుకుంటే నాకు అవసరం అయ్యిద్దని చెప్పేసి జల్లించి కడిగి ఆరబెట్టుకుంటున్నాను. ఇదిగోండి జల్లిస్తే ఇలా అయితే ఉన్నాయి. ఈ బియ్యంలో నేను కొంచెం రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను అండి కల్లుప్పు. ఈ కల్లుప్పు వేయటం వల్ల ఏంటంటే బియ్యంలో మనకి ఏమైనా వాసన కానీ ఏమన్నా ముందు బియ్యం అనేది క్లీన్ అవుతాయండి, చక్కగా నీట్గా అయితే క్లీన్ అవుతాయి. మనం కడిగేటప్పుడు కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ పట్టుకోవాలండి. మనకి బియ్యం తడిసేంతవరకే వాటర్ పట్టుకోవాలి. ఆ బియ్యంలోకి ఎక్కువైతే వాటర్ తీసుకోకూడదు. ఇలా మనం ఆ బియ్యాన్ని తడిసే వరకు పట్టుకొని నీళ్ళు రుద్దాలండి. బియ్యంని అట్లా రుద్ది రుద్ది కడిగితే మనకి చక్కగా ఫ్రెష్గా దాంట్లో ఉన్న మురికి అంతా బయటకు అయితే వస్తుంది. చూడండి, మనం రుద్దటం బట్టి అట్లా చిక్కగా అయితే వాటర్ అయితే వచ్చినాయి కదా. మనం నాలుగైదు వంపులు వంపుకున్నామంటే బియ్యం అయితే నీట్గా ఉంటాయి. మనం ఒక ఐదారు తడవలు కడుక్కోవాలండి. కాకపోతే ఉప్పు వేసి కడిగితే ఏంటంటే మనకి ముక్కు వాసన అనేది ఏదన్నా ఉంటే బియ్యంలో అనేది స్మెల్ అనేది పోయిద్ది. ఎవరన్నా తెలియకపోతే ఈ టిప్ అయితే పాటించండి. బియ్యంలో కనుక కోటా బియ్యంలో కొంచెం మనం అట్టుకి ఇడ్లీ అట్లా పోసుకుంటాం కదండి, అట్టుకు పోసుకుంటాం కోటా బియ్యం చాలామంది అట్టుకైతే పోసుకుంటారు. అట్టుకు పోసేటప్పుడు ఏంటంటే మనం కొంచెం ఒక స్పూన్ అయినా కొంచెం కల్లుప్పు వేసి కడుక్కున్నాం అనుకోండి, నీట్గా అయితే వస్తాయి బియ్యము, వాసన కూడా ఉండదు, బాగుంటుంది. ఇట్లా అయితే ట్రై చేయండి. ఇది కూడా నేనైతే కడిగేసిన తర్వాత ఇట్లా చూడండి ఎంత నీట్గా అయితే వచ్చినాయో. వాటర్ కూడా బియ్యం కూడా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని నేను వడేసుకుంటానండి. వడబొట్టలో ఒక క్లాత్ వెళ్ళి వేసేసుకొని నేను ఒక క్లాత్ వేసేసుకుంటున్నాను. ఈ క్లాత్లో అనేది వడేసుకోవాలి బియ్యం అనేది, అప్పుడు నీట్గా అయితే ఉంటాయి. చూడండి, నేనైతే ఈ క్లాత్లో నేను బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఈ రోజైతే ఎండ కూడా బాగా వేసిందండి. ఇక ఎండలో పెట్టగానే అయితే ఎండిపోతాయని చెప్పేసి ఇక బియ్యము ఇంకా ఎండుమిరపకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూడాలి. తొడాలు అయితే తీసుకోవాలి. బియ్యం అయితే ఇలా వడేసుకున్నా కదా, నాలుగు పక్కల అట్లా చెంగులు పట్టుకున్నామంటే ఒక మూటల్లే వచ్చిద్ది మనకి. వాటర్ అంతా మనకి కిందకి దిగిపోద్ది. చూడండి, వాటర్ అంతా అట్లా దిగిపోయిద్ది. ఇంకా మనం ఆ క్లాత్తోనే తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టేసుకోవచ్చు. చూడండి, ఎండ అయితే ఎట్లా మండిపోతుందో. చక్కగా అయితే నేనైతే ఎండలో ఆరబెట్టేసుకున్న బియ్యం అయితే ఇంకా పైకి అయితే వచ్చాక ఇక ఎండుమిరపకాయలు అయితే చూస్తున్నా అండి, తెమ్మని చెప్పాను. నైట్ అయితే ఆయన అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎండుమిరపకాయలు తొడియాలు అయితే తీసుకోవాలి. కారానికి కారం అయితే లేదండి, ఇంకా అందుకని చెప్పేసి ఎండ అయితే బాగుంది కదా, ఇక అందుకని చెప్పేసి తొడియాలు కూడా తీసేద్దామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. తొడియాలు కూడా ఒలిచేసుకున్నాం అంటే పని అయిపోతుంది. చూడండి, ఎండుమిరపకాయలు అయితే బాగున్నాయి. పైకి అయితే బాగుంటున్నాయండి, కానీ లోపలైతే కాటిక అలా నల్లగా మనకి పౌడర్లే ఇంకా వైట్గా కూడా ఉంటున్నాయి. మనం మటుకు నమ్మటానికి లేదండి ఎండుమిరపకాయలు మటుకి. ఇదివరకు రోజులు కాదు, ఇప్పుడైతే ఎండుమిరపకాయలు పైకి అయితే కాయ బాగానే ఉంటుంది. మనం రెండుగా చీల్చినప్పుడు ఏంటంటే దాని లోపల తెల్లగా బూజల్లే లేకపోతే బ్లాక్ రంగులో అట్లా ఉంటుందండి. కాకపోతే ఈ మటుకి బాగానే ఉన్నాయి ఈసారి తెచ్చిన ఈ మటుకి. ఇంక ఎండుమిరపకాయలు అయితే ఎండలో ఆరబెట్టేసుకున్నాను. సాయంత్రం అయ్యింది. పండు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను కటోరా ఇంకా సబ్జా గింజలు నానబెట్టుకున్నాను అండి. ఇప్పుడే తీసుకొచ్చాను, పైకి అయితే వస్తున్నాడు. ఈ లోపు అయితే నేను కలిపి ఇద్దామని చెప్పేసి కలుపుతున్నాను. నిమ్మకాయ ఒక చెక్క అయితే పిండామంటే సరిపోతుంది మా ఇద్దరికే కదా. ఇంకా బెల్లం అయితే వేస్తానండి. నేను పంచదార వాడనని తెలుసు కదా, బెల్లం అయితే వేసి రెడీగా ఆడికి ఇద్దామని చెప్పేసి కలుపుతున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. చూడండి, ఇలా అయితే ఉన్నాయి సబ్జా గింజలు నానిపోయి చక్కగాను. బాయ్ అండి, బాయ్.